Telugu film ఇండస్ట్రీలో ఎన్నో కాంబినేషన్లు ఉన్నా కూడా బోయపాటి బాలకృష్ణ అంటే అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే బాలకృష్ణకు వరుస డిజాస్టర్లు వస్తున్న సమయంలో సింహ అనే సినిమాతో అద్భుతమైన విజయం అందించారు బోయపాటి శ్రీను. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన లెజెండ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక రెండు సూపర్ హిట్ సినిమాల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూడవ సినిమా అఖండ. అఖండ సినిమా బాక్సాఫీస్ వద్ద విపరీతమైన సక్సెస్ను సాధించింది. దీనికి కారణం బాలకృష్ణ చేసిన అన్స్టాపబుల్ అనే షో కూడా చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ సినిమా ఎంత బాగున్నా కూడా కొంతమంది ట్రోల్ చేయడం అనేది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఆ షోలో బాలకృష్ణ మిగతా హీరోలతో మాట్లాడే విధానం చాలా మందిని విపరీతంగా ఆకట్టుకుంది. ఇక బాలయ్య అసలైన వ్యక్తిత్వం ఏమిటో అందరికీ తెలిసింది. ఇక అక్కడి నుంచి బాలకృష్ణను విపరీతంగా చాలామంది ప్రేమించడం మొదలుపెట్టారు. ఇక బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో ప్రస్తుతం అఖండ 2 సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. దీనికి కారణం ఇదివరకే వీరి కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమా మంచి సక్సెస్ సాధించడం. అయితే అఖండ 2 సినిమాలో గంజాయికి సంబంధించి ఓ మెసేజ్ కూడా ఉండబోతుందట. అంతేకాకుండా ఓ మంచి యాక్షన్ సీక్వెన్స్ కూడా బోయపాటి శ్రీను ప్లాన్ చేశారట. బోయపాటి శ్రీను యాక్షన్ ఎలా చూపిస్తాడో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక బాలయ్య అంటే ఇంకో రేంజ్కి వెళ్ళిపోతాడు. ఈసారి అఖండ 2లో కూడా అదే జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీని 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్లు హీరోయిన్లుగా నటించగా ఆది పినిశెట్టి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. దసరా కానుకగా ఈ యొక్క మూవీ సెప్టెంబర్ 25న విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతూ ఉంది. అయితే మొత్తంగా మాత్రం ఇప్పుడు అఖండ సినిమాకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.